శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలంలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఎస్ఎంపురం ట్రిపుల్ ఐటీలో ఇంజనీరింగ్ స్టూడెంట్ సూసైడ్ చేసుకున్నాడు. కాలేజ్ హాస్టల్ భవనంలోని కిటికీ నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. మృతుడు ప్రకాశం జిల్లా వాసి ప్రవీణ్ నాయక్ గా గుర్తించారు. బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న ప్రవీణ్ నాయక్ ఆత్మహత్య కారణాలు, ట్రిపుల్ ఐటీలో ఏం జరుగుతుందన్న దానిపై శ్రీకాకుళం నుంచి మా inews ప్రతినిధి రాము అందిస్తున్న రిపోర్ట్లో చూద్దాం.
కాలేజీలో ఏదైతే నిన్న అర్ధరాత్రి ప్రవీణ్ నాయక్ అని ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి అయితే ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. అయితే ఒక్కసారిగా త్రిబుల్ ఐటీలో మిగతా ఉన్న విద్యార్థులు కూడా కొంత అలజడి రేగిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే మనం శ్రీకాకుళం జిల్లా ఎస్ఎంపురం సంబంధించిన త్రిబుల్ IT campus దగ్గర ఉన్నాము, బాయ్స్ హాస్టల్ దగ్గర ఉన్నాము. ఏదైతే విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడో అదే బిల్డింగ్ దగ్గర అయితే మనం ఉన్నాము. మనం చూసుకోవచ్చు, క్షుణ్ణంగా చూసుకుంటే ఏదైతే థర్డ్ ఫ్లోర్కి సంబంధించి ఏదైతే కిటికీ ఉందో కిటికీ తాలూకా గ్రిల్స్ కూడా పూర్తిగా లేవు. ఆ గ్రిల్స్ వెళ్ళి అర్ధరాత్రి 1:30 సమయంలో అయితే విద్యార్థి అక్కడి నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి అయితే కనిపించింది. అయితే సిబ్బంది వెంటనే గుర్తించి విద్యార్థిని స్థానికంగా ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే తరలించారు. గవర్నమెంట్ హాస్పిటల్లో కొనఊపురలో ఉన్న విద్యార్థి ప్రవీణ్ నాయక్ చికిత్స తీసుకుంటూ మృత్యువాత పడడం అయితే జరిగింది. అయితే ఈ సంఘటనపై ఇప్పటికే జిల్లాకు సంబంధించిన డిఎస్పీ, అదేవిధంగా హెచ్ఎల్ సంబంధించిన ఎమ్మెల్యే ఎన్ ఈశ్వరరావు కూడా సంఘటన స్థలాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. అయితే ఏదైతే విద్యార్థి చనిపోయిన విద్యార్థి ప్రకాశం జిల్లాకు సంబంధించిన వ్యక్తిగా గుర్తించారు. వాళ్ళ పేరెంట్స్ కూడా ఉదయం అయితే ఇంటిమేట్ చేశామని కాలేజ్ సిబ్బంది అయితే తెలుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే అసలు విద్యార్థి ఆత్మహత్యకు గల కారణాలు ఏమిటి, విద్యార్థి ఇంతకుముందు విద్యార్థికి సంబంధించిన ట్రాక్ రికార్డ్ ఏంటి, అసలుకి ఎంతమంది విద్యార్థులు ఈ ఏదైతే త్రిబుల్ ఐటీలో చదువుతున్నారో, మనతో పాటు డైరెక్టర్ బాలాజీ గారు ఉన్నారు. బాలాజీ గారితో మాట్లాడి అసలు విద్యార్థి ఏ టైంలో ఆత్మహత్య చేసుకున్నాడో, అసలు పరిస్థితులు ఎందుకు, కారణాలు ఏమిటో ఆయన తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. త్రిబుల్ IT director Balaji గారు ఉన్నారు. సార్ నమస్తే సార్, అసలు ఎంతమంది విద్యార్థులు ఇక్కడ చదువుతున్నారు, నిన్న అసలు ఏం జరిగింది?
నమస్కారం అండి. ఇక్కడ మనకి సుమారుగా 3700 మంది విద్యార్థులు చదువుతున్నారు, మగపిల్లలు ఆడపిల్లలు కలిసి. అందులో 2 వంతుల మంది ఆడపిల్లలు ఉంటారు, ఒక వంతు మగపిల్లలు ఉంటారు. ఇక్కడ మనకి పియూసీ స్టూడెంట్స్, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ ఉంటారు. మగపిల్లలు అయితే కనుక మనకి ఇంజనీరింగ్ స్టూడెంట్స్ మాత్రం ఉంటారు. ఈవెన్ ఇటు స్టూడెంట్స్ మన దగ్గర ఉండడం జరుగుతుంది. ఇప్పుడు నిన్న రాత్రి ఏదైతే జరిగిందో అది రాత్రి 1:30 తర్వాత జరిగింది. మనకి ప్రతిరోజు ప్రతి స్టూడెంటు హాస్టల్లో ఉన్నాడా లేదా అనేది మనం ప్రతిరోజు వాళ్ళని వెరిఫై చేయడం జరుగుతుంది కేర్ టేకర్ల సమక్షంలో. వాళ్ళు ప్రతిరోజు సిగ్నేచర్ తీసుకుని వాళ్ళు ఈరోజు ఇంతమంది హాస్టల్లో ఉన్నారు, ఇంతమంది మనకి బయటికి వెళ్ళడం జరిగింది వాళ్ళ ఇళ్ళకి కానీ ఇది కానీ అని చెప్పి మనకి ప్రతిరోజు వారి మనకి రిపోర్ట్ ఇస్తూ ఉంటారు. ఆ రిపోర్ట్ మనకి ప్రతిరోజులాగే నిన్న కూడా వచ్చింది. ఆ స్టూడెంట్ ఉన్నట్టుగానే మన రికార్డులో కూడా తెలుస్తుంది. ఎక్కడికి బయటికి వెళ్ళినట్టుగానే అవుట్ పాస్ తీసుకున్నట్టుగానే అక్కడ లేదు, ఇక్కడే ఉన్నాడు. రాత్రి 1:30 సమయంలో వాళ్ళ రూమ్మేట్స్ అతన్ని లాస్ట్ సరిగా మాట్లాడారు. ఆ తర్వాత 1:30 తర్వాత ఆయన బయటికి వస్తే వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళారనుకున్నారు. 1:40 తర్వాత ఈ ఇన్సిడెంట్ జరిగి ఉండొచ్చు. 1:50 లోపుగానే ఇది గుర్తించడం జరిగింది. ఎందుకంటే అతను చిన్నగా కేకలు వేయడం చూసి ఆ ఫస్ట్ ఫ్లోర్లో ఉండే స్టూడెంట్స్ కేర్ టేకర్లకి వారిని ఇన్ఫార్మ్ చేస్తే వెంటనే అంబులెన్స్ తీసుకుని మన జనరల్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు. వెనకాల నేను అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ కూడాను వెళ్ళాము. హాస్పిటల్లో చికిత్స అందడానికి అత్యవసర చికిత్స పూర్తిగా అందించడానికి వాళ్ళు సాయశక్తిలా ప్రయత్నించారు. ఆ టైంలో ఆయన ఇంకా ఊపిరి ఉంది. వెళుతున్నప్పుడు కూడాను నన్ను తీసుకువెళ్ళండి, నన్ను తీసుకువెళ్ళండి అని ఆ పేషెంట్ చెప్పడం జరిగింది అంబులెన్స్లో. అక్కడికి వెళ్ళిన తర్వాత కాన్షియస్లోనే ఉన్నాడు, వైటల్స్ కూడా ఉన్నాయి. కొంతసేపు చేసిన తర్వాత అప్పుడు డాక్టర్లు కొంచెం కండిషన్ సీరియస్ అవుతుంది అని చెప్తే మేము బయటకు వచ్చాము. ఆ తర్వాత కొంచెం సేపటికి బయటకు వచ్చి వాళ్ళు డెత్ డిక్లేర్ చేయడం అనేది మా చాలా విచారదాయకం.
సార్, మనం చూసుకుంటే ఇప్పుడు రెగ్యులర్గా మనం చూసుకుంటే అంటే ఇక్కడే అని కాదు, ప్రతి దగ్గర కూడా స్టూడెంట్లు ఆత్మహత్యలు చేసుకోవడం అనేది ఎక్కువగా జరుగుతున్నాయి. అంటే మీ ఈ త్రిబుల్ ఐటీకి సంబంధించి విద్యార్థుల తాలూకా మానసిక స్థితి ఎలా ఉందని ఏమైనా రెగ్యులర్గా తెలుసుకునే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా? దానికి సంబంధించి ఫ్యాకల్టీ ఎవరైనా ఉన్నారా?
మనకి ట్రిపుల్ ఐటీలోను యోగా అండ్ మెడిటేషన్ అని ప్రత్యేకంగా దానికోసం అని చెప్పి మనం 6 ఫ్యాకల్టీని రిక్రూట్ చేసుకున్నాం. ఇందులో ఒకటి యోగా, 2 మెడిటేషను, రెండోది సంగీతం కూడా నేర్పిస్తున్నాం వాళ్ళకి, వాళ్ళ మానసిక అభివృద్ధి కోసం. మూడోది మనకి ప్రత్యేకంగా ఇక్కడ కేర్ టేకర్స్ ఉంటారు, వార్డెన్స్ ఉంటారు వాళ్ళ సంక్షేమం కోసం. కేర్ టేకర్స్ ప్రతిరోజు ప్రతి స్టూడెంట్ని కంపల్సరీగా మీట్ అయ్యి వాళ్ళ స్థితిగతులు చూస్తూ ఉంటారు. ఇది మనకి రెగ్యులర్గా అప్డేట్ కూడా చేస్తూ ఉంటారు అందరికీ, మా పై అధికారులందరికీను ఆ రోజు ఎవరెవరు ఎవరిని మీట్ అయ్యారు అనేది మనకి శాంపిల్స్ కూడా పంపిస్తూ ఉంటారు. అది జరుగుతూ ఉంటుంది. ఎక్కడైనా మనకి అనుమానం వచ్చే విధంగా ఉంటే కనుక వెంటనే ఆ విధంగా మనం కేర్ తీసుకోవడం జరుగుతుంది. ఈ పర్టికులర్ స్టూడెంట్ విషయంలో మటుకు ఏమాత్రం అనుమానానికి తావివ్వలేదు, అనుమానానికి ఏమాత్రం తావలేదు. మిగతా చోట్ల ఎక్కడైనా ఉంటే కనుక స్టూడెంట్ రెగ్యులర్ ఆబ్సెంటీనో, ఇక్కడే ఉండి క్లాసులకు తరచూ ఆబ్సెంట్ అవుతుండడం, అంటే ఒంట్లో బాగోలేదని చెప్పి కానీ ఇంకో దగ్గర కానీ, లేదా తరచుగాను వైద్యం అని చెప్పి వెళ్ళడం, లేకపోతే కనుక ఎక్కువగా ఇంటికి వెళ్ళిపోవడం, లేకపోతే కనుక మన ఆబ్సెంట్ అవ్వడం, లేదంటే కనుక మార్కులు తక్కువ రావడం, లేదంటే కనుక డిప్రెషన్, పక్క స్టూడెంట్స్తో తోటి రూమ్మేట్లు కొంచెం ఇబ్బంది పడే విధంగా ప్రవర్తించడం, ఇటువంటివన్నీ ఉంటే కనుక వెంటనే మనకి కేర్ టేకర్స్, వార్డెన్స్ మనకి ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటారు. ఇన్ఫార్మ్ చేస్తే వాళ్ళ గురించి మనం తగు జాగ్రత్తలు తీసుకుంటాం. వాళ్ళ పేరెంట్స్ని పిలిపించడం, ప్రత్యేకంగా వాళ్ళకి మనకైతే నూజివీడులో కౌన్సిలర్ ఉన్నారు, ఇక్కడ కూడా కౌన్సిలర్ కోసం అడుగుతున్నాం. ఈ లోపల మనకి ఎవరైతే వార్డెన్స్ ఉన్నారో వాళ్ళే ఈ కౌన్సిలింగ్ డ్యూటీ కూడా మనకి చేస్తున్నారు కొంతవరకును, యోగా మెడిటేషన్ క్లాస్ జరుగుతున్నప్పుడు.
సార్, సూసైడ్ లెటర్ లాంటిది ఏమైనా దొరికితే పోలీసులు కూడా వచ్చారు, చెక్ చేశారు, అలాంటివి ఏమైనా దొరికే పరిస్థితి ఉందా?
పోలీసులు వచ్చి క్షుణ్ణంగా మొత్తం ఆయన పుస్తకాలు కానీ, ఆయన బట్టలు కానీ, ఆయన పడుకున్న మంచం కానీ మొత్తం అన్నీ కూడా వెరిఫై చేశారు. మొత్తం పుస్తకాలన్నీ కూడా పేజీ పేజీ కూడా వాళ్ళు వెరిఫై చేయడం జరిగింది. ఎటువంటి లెటర్లు అది లభించలేదు. ఆ తర్వాత ఆయన ల్యాప్టాప్, ఆ తర్వాత ఆయన తాలూకా మన మొబైల్ ఫోను పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
ఇది ఏదైతే ఆత్మహత్య చేసుకున్న ప్రవీణ్ నాయక్ సంబంధించి అయితే మనం చూసుకుంటే ఆ విద్యార్థి బాగానే ఉండేవాడు, బాగానే చదువుకునేవాడు. అయితే ఆత్మహత్య చేసుకున్న లక్షణాలు కూడా ఏమీ కనిపించలేదు. రెగ్యులర్గా విద్యార్థులతో మేము టచ్లో ఉంటాం, ప్రతిరోజు కూడా వాళ్ళ సిగ్నేచర్ తీసుకుంటాం. వాళ్ళ మానసిక స్థితి ఏమైనా బాగోలేకపోతే మా వార్డెన్లు మేము చూసి వాళ్ళని కొంత కౌన్సిలింగ్ ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ విద్యార్థి అంతవరకు కూడా తన తోటి విద్యార్థులతో చాలా ఆనందంగా ఉండి ఒక్కసారిగా 1:30 ప్రాంతంలో ఏదైతే మూడో ఫ్లోర్ సంబంధించిన కిటికీలు వెళ్ళి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకున్న తర్వాత కూడా ఏదైతే అంబులెన్స్లో తీసుకునే క్రమంలో విద్యార్థి కూడా నన్ను వేగంగా తీసుకెళ్ళండి అని చెప్తున్నారనేసి మన డైరెక్టర్ బాలాజీ గారు కూడా చెప్తున్నారు. మరి ఆత్మహత్యలు అనేవి క్షణకావేశంలో విద్యార్థులు రెగ్యులర్గా చేసుకుంటున్నారు. దీనికి సంబంధించి తల్లిదండ్రులు అదేవిధంగా వార్డుకి ఏదైతే హాస్టల్కి సంబంధించిన వార్డెన్లు కూడా కొంత దృష్టి కేంద్రీకరించి కొంచెం పటిష్టంగా వీళ్ళని అబ్జర్వ్ చేయాలని మాత్రం కోరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.